మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe youtube.com/alayadarshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.
శ్రీరామాయణం ఆదికావ్యం. రామచంద్రమూర్తి భగవంతుడు అని రామాయణంలో ఎక్కడా ప్రతిపాదించలేదు. అసలు రాముడే ఒప్పుకోలేదు. నేను భగవంతుడను అని రాముడు ఎక్కడా ప్రకటించలేదు. రాముడితో సమానమైన స్థాయిని పోని పొందినవాడు ఎవరైనా ఉంటాడా అని మీరు పరిశీలనం చేస్తే శ్రీరామాయణ కాలంలో సీతమ్మని విడిచిపెట్టండి, ఎందుకంటే సీతారాములు అభిన్నులు, ఇద్దరు ఒకటే. శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేన వా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ అని ఆ తల్లి చెప్పింది సుందరకాండలో. సూర్యును సూర్యుని యొక్క ప్రభ, పాలు పాల యొక్క తెలుపు, పానకము పానకము యొక్క తీపి, చంద్రుడు చంద్రుడి కాంతి ఎలా విడివిడి ఉండవో నేను రామచంద్రమూర్తి అలా విడి ఉండే వాళ్ళము కాము అని చెప్తుంది. ఇద్దరు ఒకటే. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితిం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని శంకరభగవత్పాదులు చెప్పినట్టుగా. అయితే ఆయనతో ఉన్నటువంటి వానరులు కాని, బోయవాడైన గుహుడు కాని, లేదా నరులు కాని, మహర్షులు కాని, రాముడు ఎంత పూజింపబడ్డాడో అంతగా పూజింపబడిన వాళ్ళు మీకు రామాయణంలో కనపడరు. ఒక్క హనుమ వినా. ఒక్క హనుమ మాత్రం బాలకాండలో కనపడరు, అయోధ్యకాండలో కనపడరు, అరణ్యకాండలో కనపడరు. అప్పటికి రామాయణంలో 3 కాండలు అయిపోయాయి. 7వ కాండైన ఉత్తరకాండ దక్షిణ దేశంలో ఎక్కువ మంది చదవరు. 6 కాండలలో 3 కాండలు అయిపోయిన తర్వాత 4వ కాండలో కిష్కింధకాండలో హనుమ కనపడతారు. 4వ కాండలో కనపడినటువంటి హనుమ యథార్థమునకు రామచంద్రమూర్తి ఎంత పూజింపబడతారో హనుమ కూడా అంతగానూ పూజింపబడతారు. ప్రతి గ్రామం ముందు కూడా 50 ఏసి 60 ఏసి అడుగుల ఎత్తు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క మూర్తులు పెట్టబడి ఉంటాయి. ఆబాలగోపాలం చేత ఆరాధింపబడేటటువంటి దైవం హనుమ. రామచంద్రమూర్తి తర్వాత మళ్ళీ రామాయణంలో ఆ స్థాయిని పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది హనుమ వినా ఇంకొకరు కారు.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe youtube.com/alayadarshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.